హాయ్ ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అయితే ఈరోజు వీడియో వచ్చేసి, వీడియో ఏమో నా sunday రొటీన్ చూపించాను అనమాట. sunday ఎలా గడిచింది ఏంటని చెప్పి కొన్ని కొన్ని బిట్స్ మాత్రం చూపించాను. ఎప్పుడు వంటలే కాకుండా ఈరోజు వేరేగా వీడియో తీసాను అనమాట. కేవలం నా పనులు sunday రోజు ఏమేం చేసుకున్నానని చెప్పేసి అయితే ఫుల్ వీడియో అయితే చూపించాను, చూడండి. అయితే నేను ఈ వీడియో ద్వారా మీతో ఒక విషయం షేర్ చేయాలనుకుంటున్నాను. నిన్ననే నేను ఒక వీడియో చూసానమాట. అంటే అంటే ఒక ఛానల్, ఆ ఛానల్ అనేది వీడియో చూశాను. చూస్తే ఆమెకంట కంప్లైంట్స్ వస్తున్నాయి అంట. ఏమని, ఇప్పుడు కొత్తగా యూట్యూబ్ క్రియేటర్స్ ఉంటారు కదా, వాళ్ళు అన్నం కూర వండట్లేదని చెప్పేసి ఆమెకైతే కంప్లైంట్స్ వస్తున్నాయి అంట. ఆమె అయితే చాలా సిల్లీగా అనుకుందంట. కానీ ఇక ఫస్ట్ కంప్లైంట్ వచ్చినప్పుడు చాలా సిల్లీ, ఏముంది దీనిలో అని చెప్పేసి వదిలేసిందంట. తర్వాత ఇక ఇలాంటి కంప్లైంట్స్ ఎక్కువైపోవడం వల్ల ఏంటి, ఇలా యూట్యూబ్ వీడియోలు తీసుకుంటూ పని చేయట్లేదు, అలాగే వంటలు చేయట్లేదు, వీడియో కోసమే పిల్లల్ని చదివిస్తున్నారు అది ఇది అని చెప్పేసి కొన్ని అయితే ఈమెకి అలా వచ్చాయంట కంప్లైంట్స్. అయితే ఆవిడ చెప్పిందనమాట, ఇలా యూట్యూబ్ ఒక్కటే కాదు, దాంతోపాటు అన్నీ చేసుకోవాలి, లేదు మీకు వీలవట్లేదు, రెండు వీలవట్లేదు అనుకుంటే మాత్రం చేయడం ఆపేసేయండి, ఇంట్లో వాళ్ళకంటే ఎక్కువ ఏం కాదు కదా అని చెప్పేసి ఆవిడ అని చెప్పింది. అయితే ఎవరండి ఇలా చేసేది అసలు, ఇంట్లో వంట చేయకుండా అచ్చంగా యూట్యూబ్ మీదే బేస్ అయ్యే వాళ్ళు ఎవరుంటారండి? వీడియోల కోసం పిల్లల్ని చదివించే వాళ్ళు ఎవరుంటారండి? మరీ అంత మోసం అయితే చేసేయం కదా ఒక వీడియో కోసం బయట మనుషుల్ని. ఆ మనుషులు ఏమనుకుంటారు, వీళ్ళు ఇంత పని ఎలా చేస్తున్నారు ఏంటి అని చెప్పేసి అనుకుంటారు. అది చాలా రాంగ్ కదా, ఒక మనిషిని మోసం చేసి మీకు మీ మెప్పు కోసం పక్కన వాళ్ళని ఇబ్బంది పెడుతుంది, చాలా తప్పు కదా అది. ఎలా చేయగలుగుతారండి అలాగ అసలు? కొత్త వాళ్ళు కొత్త వాళ్ళే కాదండి, పాత వాళ్ళు కూడా అలాగే ఉన్నారంట. ఎక్కువ వ్యూస్ వచ్చి ఎక్కువ ఆల్రెడీ మనీ రెమ్యూనరేషన్ వచ్చేవాళ్ళు కూడా అలాగే ఉన్నారంట. ఆవిడైతే నిన్న వీడియోలో అయితే చెప్పారు. నేను విన్నాను అనమాట, నాకు సిల్లీగా అనిపించింది. సిల్లీగా అనిపించింది ఓ పక్క, ఓ పక్క ఏమో ఇప్పుడు తీసే వాళ్ళందరి మీద అదే ఒపీనియన్ వస్తుందేమో అన్న డౌట్ అయితే వచ్చింది. తీసిన వాళ్ళందరూ అలాగైతే ఉండరు కదా. ఇప్పుడు మీరే ఉన్నారు, కొత్తగా తీసేవాళ్ళే ఉన్నారు. ఒకవేళ నా వీడియో కొత్తగా తీసేవాళ్ళు ఎవరైనా ఉంటే నాతో అయితే షేర్ చేయండి. కొత్తగా తీసేవాళ్ళైనా పాత వాళ్ళైనా మీరు ఇదే కేటగిరీకి చెందుతారా? అంటే వీడియో కోసం పనులు చేయటం, వీడియో కోసం వంటలు చేయటం, వీడియో కోసం పిల్లల్ని చదివించడం, వీడియో కోసం పిల్లల్ని ఆడించడం, ఇలా ఇలాంటి కేటగిరీకి మీలో ఎవరైనా ఉన్నారా? ఉంటే నాకైతే ఒక కామెంట్ పెట్టండి. అసలు ఆ ఎక్స్పీరియన్స్ ఎలా ఉంటుందో చెప్పండి, నాకైతే తెలీదు. ఇప్పుడు నేను పెట్టే వీడియో ఉంది, నేను నా కష్టాన్ని నేను వీడియో రూపంలో తీసి పెడతానమాట. నా కెమెరా వెనుక నేను ఎంత కష్టపడుతున్నానో ఎవరు చూడరు కదా, చూసేదాన్నే మీకు ఒక చిన్న ఎంటర్టైన్మెంట్గా ఉంటుందని చెప్పేసి నేను చేసే పనిని చిన్న చిన్న బిట్లుగా చేసి పెడతాను. అలానే నాకు నచ్చింది అందరికి నచ్చాలని లేదు, అందరికి నచ్చింది నాకు నచ్చాలని లేదు. అది అలా ఫేక్ వీడియోలు అయితే క్రియేట్ చేయొద్దు. తర్వాత మీరే మీరే బాధపడతారనమాట. మీకు అప్పటికీ కొంచెం బాగుండొచ్చేమో కానీ గ్రోత్ నెక్స్ట్ మీరు గ్రోత్ అయిన తర్వాత మీకు వచ్చే బ్యాడ్ నేమ్ ఉంటుంది కదా, దీని కింద అది చాలా అంత ఎత్తులో కనపడుతుంది అనమాట ఆ బ్యాడ్ నేము. ఇదేం లేదు, జస్ట్ టైం పాస్గా చేసుకుంటామండి మనం. మనకు లక్ ఉంటే వస్తుంది, లేదు లేకుంటే లేదు. అంతేగాని వంటలు చేయకుండా స్ట్రెస్ తీసేసుకొని మాత్రం చేయొద్దు. ఇంకొకటి ఆవిడ చెప్పింది, ఇలా యూట్యూబ్ తీసే వాళ్ళకి అనారోగ్య సమస్యలు కూడా ఎక్కువ వస్తాయి అని చెప్పింది. ఎందుకు? వాళ్ళు ఎక్కువ స్ట్రెస్ ఫీల్ అవుతారంట. అలా ఫీల్ అవ్వద్దు, కంటెంట్ కోసం ఫీల్ అవుతారంట. అలా ఫీల్ అవ్వద్దండి. అది ఏ వీడియో అయినా సరే, మీరు రొటీన్గా చేసే పని అయినా వంటలైనా సరే పక్కన వాళ్ళకి ఉపయోగపడుతుందా లేదా అని చెప్పేసి చూసుకొని చేస్తే సరిపోతుంది. ఉపయోగపడితే సబ్స్క్రైబ్ చేస్తారు, లేదంటే లేదు. ఇష్టం ఉంటే లైక్ కొడతారు, అంతేనా? ఓకేనా అండి? మరి ఉంటాను, బాయ్.